సర్వేపల్లి చెరువు కనుపూరి చెరువు మొత్తం ఎత్తేసావు రూపాయలు ఎక్కన సెస్ కడుతున్నానని చెప్పి అది కూడా అన్నిటి కట్లా లేవు నా ఇంటి చుట్టూ రెండో డివిజన్ పన్నెండో డివిజన్ మూడో డివిజన్ మొత్తం లేవు నువ్వే దొరించావు కోట్ల రూపాయలు దోపిడీ చేసావు అటువంటి వాడిని నన్ను గురించి నువ్వు మాట్లాడుతున్నావు ఇంకొకటి అక్కడ సిరికామాయనం చంద్రమోహన్ రెడ్డి తీసుకున్నాడు అది ఎస్సీ జట్ది నేను వస్తే అధికారులని బొక్కలేస్తా అని మాట్లాడా నీకు అసలు సిగ్గు శరణ ఉందా ఆ ఎస్సీ జడ్ సివిరావుది సివిరావు మావాడు మావాడిని మా వస్తుందో రెండు వేల పంతొమ్మిది రాగానే మీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆ ఎస్సీ జట్ క్యాన్సిల్ చేశాడు ఇప్పుడు మళ్ళీ ఆయన కోర్టులో తెచ్చుకున్నాడు అది కూడా ఎస్సీ జెట్ కింద క్యాన్సిల్ అయిపోయింది వేరే ఇండస్ట్రియల్ వచ్చింది ఏదైతే సిలికా చెప్పావో పది పది రెండు వేల ఇరవై మూడు పది పది రెండు వేల ఇరవై మూడు మైన్స్ అండ్ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ద డైరెక్టర్ ఆఫ్ మైన్స్ అండ్ జియాలజీ ఏమి ఇచ్చారు గ్రాండ్ ఆఫ్ పాయింట్ సెవెన్ టూ ఎనభై ఎకరాలు సర్వే నెంబర్ వన్ జీరో సెవెన్ కర్లపూడి విలేజ్ కోట మండలం తిరుపతి డిస్ట్రిక్ట్ గ్రాంటెడ్ ఇన్ ఫేవర్ ఆఫ్ మెసర్ సైన్ గోపిన్ గ్లాస్ ఇండియా లిమిటెడ్ ఫర్ ఎ పీరియడ్ ఆఫ్ ట్వంటీ ఇయర్స్ రెండు వేల ఇరవై మూడు సిగ్గు శర్మ నీకు ఉందా నీద మనిషి బతుక చెప్పయ్యా కాకని ఎందుకు నీ గవర్నమెంట్లో మైనింగ్ లీజ్ ఇప్పించావో ఆ

వైఎస్ఆర్సిపి నెల్లూరు జిల్లా వైసీపీ అధ్యక్షుడు కాగాని గోధర్ రెడ్డి ఆయన మాజీ మంత్రి మాజీ ఎమ్మెల్యే ప్రస్తుతం జిల్లా అధ్యక్షుడు ఆయన ఆయన రోజు బొమ్మ ఆయనకు అలవాటు అయిపోయింది రోజు నన్ను పార్టీని తిట్టకుపోతే ఆయన తిన్నది అడగడం నేను అది కూడా చెప్పాడు నువ్వేంది మాట్లాడేది ఫ్యాన్ వేస్తే ఎగిరిపోతావు అని నాకు నీ మాదిరికి అర్థంగా కూడోడేసి అలవాటు లేకపోయా తినటం కొవ్వు ఇచ్చిపోవటం ఆ కొవ్వు దానికి వేరే అంటే కాపరేషన్ చేయించుకోవటం మళ్ళీ కూడోడ సొత్తు నిదా పడటం అందుకని అది ఎక్కడ నాకు వీలు పడుతుంది చూపు అందుకని ప్యాన్ వేస్తే అందుకే కదా తోటి ముద్దాయి రెండు వేల పద్నాలుగులో గోవా మధ్యంలో తమరు నాలుగు కేసుల్లో ఏ కావలి ప్రతాపిరెడ్డి కోసం వెల్లవేయవో ఆయన ఐదు కేసుల్లో మీరిద్దరు తొమ్మిది కేసుల్లో ముద్దయ్య తోటి ముద్దాయి కోసం చెల్లరేగితే కావరి కృష్ణారెడ్డి చెక్కతో కొట్టాడు తల తలదించుకుని వెనక్కి రావాల్సి వచ్చింది అప్లికేషన్స్ ఏం చేస్తున్నావు నడుస్తుందనే ఏం మాట్లాడుతున్నావు అంటున్నా చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడే నీకు ఉందా అనుకుండా మేము మేము ఇంప్లిమెంట్ చేసిన ప్రోగ్రామ్స్ ఏంటి మీరు చేసింది ఏంటి మీరు ఒకటే చెప్తున్నా మీ పార్టీకి జగన్మోహన్ రెడ్డికి వైసీపీ వాళ్ళకి ఏ మద్య నిషేధం పెడతానని చెప్పి అక్కజిల్లెలకి హామీ ఇచ్చి ఆ మద్యం తాగించి వాళ్ళ ముప్పై వేల మంది పసుపు దాడులు తెరించిన వాళ్ళు మీరు మద్యపాన నిషేధం పెడతానని మూడు వేల ఐదు వందల కోట్లు దోచుకున్న వాళ్ళు మీరు జగన్మోహన్ రెడ్డి మీ పార్టీ మీరు మమ్మల్ని గురించి మాట్లాడతారా ఈరోజు మేము ఇంప్లిమెంట్ చేసే ప్రోగ్రామ్స్ కంట్రీలో నంబర్ వన్ నాలుగు వేల రూపాయలు వృద్ధాప్య విధంతో పింఛించే రాష్ట్రం ఏదిందో చెప్పండి దేశంలో పడక మీద పడుకునే వాళ్ళకి నెలకు పదిహేను వేలు సంవత్సరానికి లక్ష ఎనభై వేలు ఒక ఉద్యోగికి ఇచ్చేంత డబ్బు ఇచ్చేవాళ్ళు ఎవరో చెప్పు ఏ పార్టీ అంతే నిన్న సూపర్ సక్సెస్ అనంతపురంలో అగిరిపోయింది అది చూసి జగన్మోహన్ రెడ్డి ఒక పక్కన ఏడుపు మీరు ఒక పక్కన ఏడుపు మమ్మల్ని తింటటం ఏం మాట్లాడుతున్నావు అర్థం కావట్లేదు నేను ఒక మాట్లాడతా నువ్వు రామదాస్ కంటిగా వెంకటాచలం మండలంలో కోట్లు కోట్లు గ్రామం కొట్టేస్తున్నావని మాట్లాడినావు సిగ్గుందా నడుతున్నా ఇక్కడ అక్కడ సాగరమాల నేషనల్ హైవే జరుగుతుంది సాగరమాల దానికి ఎంఆర్ రిత్విక్ వాళ్ళు డిడి మైన్స్ కి శివకృష్ణ తహసీల్దార్ వెంకటాచలం డిడి మైన్స్ కి రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు జూలై పదిహేను పర్మిషన్ కోసం పెట్టారు ప్లస్ అప్పుడు పర్మిట్ ఇవ్వలేదు కాబట్టి మీకు జిఎస్టి కట్ అవుద్ది మీరు నేషనల్ హైవే ఎంత తోలుకుంటే ఆ గ్రావెల్కి ఏదైతే సెస్ కానీ మైనింగ్ సెస్ కానీ జిఎస్టి కానీ కట్ అన్నారు దాంట్లో ఫిగర్స్ చెప్తా ఎంఆర్ రిక్మి నాలుగు లక్షల పదిహేను వేల మూడు వందల యాభై తొమ్మిది క్యూబిక్ మీటర్లు ఈ రోజు వరకు తోలేరు అంటే లక్ష నలభై ఆరు వేల ఏడు వందల డెబ్బై యూనిట్లు ఇరవై వేల తొమ్మిది వందల అరవై ఏడు ఇరవై వేల ట్రిప్పులు ఇరవై వేల తొమ్మిది వందల అరవై ఏడు ఇరవై ఒక్క వేల ట్రిప్పులు తోలేరు సేమ్ రేంజ్ కింద ఒక కోటి ఎనభై ఆరు లక్షలు కట్టారు ఒక కోటి ఎనభై ఆరు లక్షలు వీడిపి మ్యాంకపాటి అభిషేక్ రెడ్డి ప్రాజెక్ట్ ఒక లక్ష యాభై మూడు వేల ఆరు వందల తొంభై ఐదు యూనిట్ క్యూబిక్ మీటర్లు యాభై నాలుగు వేల మూడు వందల తొమ్మిది యూనిట్లు ఏడు వేల ఏడు వందల యాభై ఎనిమిది ట్రిప్పులు కలిసి అరవై మూడు లక్షల నలభై ఐదు వేల ఏడు వందల ఎనభై ఐదు రూపాయలు కట్టారు అరవై మూడు లక్షల నలభై ఐదు వేల ఏడు వందల ఎనభై ఎనిమిది ఏఎంఆర్ రెండు కలిపి బీడీపీ కలిపి రెండు కోట్ల యాభై లక్షల ముప్పై ఆరు వేల తొమ్మిది వందల ఎనభై ఆరు అభిషేకర్ రెడ్డికి ఫోన్ చేయి మన ఎమ్మెల్యేకి పోటీ చేశాడు కదా చంద్రశేఖర్ రెడ్డి కోడికి ఫోన్ చేసి ఒక లేదు ఆపి సాగరమాల నేషనల్ హైవే లేకపోయినా పర్వాలేదు ఆపి మనం చెప్పు వెంకటాచలం మండలం నుంచి ఈ రెండు కంపెనీలు జోర్ణాయి రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు కట్టారు రెండు కోట్ల యాభై లక్షల ముప్పై ఆరు వేలు ట్రిప్పులు చూస్తే రెండు కలిసి ట్రిప్పులు ఇరవై ఎనిమిది వేల ట్రిప్పులు ఇరవై ఎనిమిది వేల ట్రిప్పులు జగన్మోహన్ రెడ్డి కొట్టేశాడు ట్రావెల్ కోర్టు కొట్టేశాడు ఏం మాట్లాడుతున్నావు సిక్కుండా పడలే ఆడేసేస్తున్నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి